ఓం అరుణాచలేశ్వరాయ నమః. మనమిప్పుడు అరుణాచలంలోని ప్రధాన ఆలయంలో ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ఆలయాన్ని చూపిస్తూ ఆలయ విశేషాలను, అలాగే ఈ ఆలయ విశిష్టతను మీకు తెలియజేస్తాను. giripradakshina తాలూకు వివరాలు కూడా మీకు కొన్ని ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తానండి. అరుణాచలాన్నే tiruvannamalai అని అంటారని తెలుసు కదా. ఓం అరుణాచలేశ్వరాయ నమః. మనం అరుణాచలంలోని ప్రధాన క్షేత్రానికి వెళుతున్నామండి. ఆ ఎదురుగా కనిపించేదే రాజగోపురం. ఆ రాజగోపురం గుండా మనం ఆలయంలోకి ప్రవేశించబోతున్నాం. మీ అందరికీ తెలిసిందే, arunachalam తమిళనాడు రాష్ట్రంలో ఉంది అని, తమిళంలో tiruvannamalai అని అంటారు అని మీ అందరికీ తెలిసిందే. చూస్తున్నారు కదా, ఆలయంలోకి మనం అడుగు పెట్టాం. arunachalam పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతదేశంలో వెలిసిన పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూతమైనది ఈ యొక్క arunachalam. arunachalam అనగా అరుణ అంటే ఎర్రని, అచలం అనగా కొండ, ఎర్రటి కొండ అని దీని అర్థం. ఆ రుణ అంటే పాపములను పరిహరించునది అని అర్థం. తమిళంలో ఇందాకే చెప్పాం కదండి, tiruvannamalai అంటారు అని. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని అర్థం. ఇది ఎంతో ప్రధానమైనటువంటి పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూర్ల కంటే ఎక్కువ అని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. arunachalam వేద పురాణాలలో కొనియాడబడ్డ క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మతో నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడినదని పురాణాల ద్వారా అవగతమవుతోంది. అక్కడ జరగవలసిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణం ద్వారా అవగతమవుతోంది. అలాగే అరుణాచల మహత్యం తెలియజేస్తున్నది. ఈ కొండ శివుని పురాణములు తెలుపుచుండడం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇది జ్యోతిర్లింగమని చెప్పుకొనబడుతున్నది. ఇది తేజోలింగం గనక అగ్నిక్షేత్రం అంటారు. చిదంబరంలో స్వామివారి దర్శనం, తిరువాళ్ళూరులో జన్మించడం, కాశీలో మరణించడం, అరుణాచలంలో స్వామివారిని స్మరించడం ముక్తిని ప్రసాదిస్తాయని మనకు పురాణాల ద్వారా అవగతమవుతోంది. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య వివాదం వచ్చినప్పుడు ఆ వివాదం తీర్చడానికి పరమశివుడు ఈ అరుణాచల క్షేత్రంలోనే మహా తేజోవంతమైన agni lingam గా తన రూపాన్ని ప్రదర్శించాడని స్థల పురాణాన్ని బట్టి మనకు తెలుస్తోంది. అరుణాచలం పర్వతమే పరమశివుడు, పరమశివుడే అరుణాచల పర్వతం. అందుకే ఇక్కడ giripradakshina చేసేందుకు ఎంతోమంది భక్తులు చాలా దూరాల నుంచి తరలి వస్తూ ఉంటారు. ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. అరుణాచల పర్వత గుహలలోనే శ్రీ దక్షిణామూర్తి ఇప్పటికీ ఉన్నాడని భక్తులు విశ్వసిస్తారు. అరుణాచలం ఒక అద్భుతం, మహాద్భుతం. ఈ అరుణాచలంలోనే రమణ మహర్షి ఆశ్రమం ఉంది. అరుణాచల పర్వతం మీద కార్తీక పూర్ణమి రోజు వెలిగించే కార్తీక దీపం చూడ్డానికి దేశ విదేశాల నుంచి లక్షల మంది జనం తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. అరుణాచలంలో వెలిగించే జ్యోతే పరమశివుడు. ఈ క్షేత్రంలో శివుడి పేరు అరుణాచలేశ్వరుడు, అమ్మవారి పేరు అపిత కుచాంబిక. ఒకప్పుడు పార్వతీదేవి తాను వినోదార్థం శివుని కన్నులు మూసి చేసిన అపరాధానికి ప్రాయశ్చిత్తంగా ఘోర తపస్సు చేసి శివుని అర్ధభాగం పొందిన క్షేత్రం అరుణాచలమే. అలా పార్వతీదేవి శివుని కన్నులు మూసినప్పుడు లోకాలు అంధకారమైపోయాయి. అలా తన వల్ల జరిగిన ధర్మలోపానికి చింతించి ఆమె ఇప్పుడు నేనేమి చేయవలనని శివుణ్ణి ప్రశ్నించగా, కరుణాద్ర హృదయుడైన శివుడు నా స్వరూపమైన నీకు ప్రాయశ్చిత్తమెందులకు, అయినను ధర్మ పరిపాలన చేయవలెను గదా అంటూ, నాకు భిన్నము కాకపోయినను నీవు లోక సంగ్రహార్థము ప్రాయశ్చిత్తము జరపవలసి ఉన్నదంటూ, ఇంకా నీ తపస్సును వీక్షించి మానవులు ధర్మ నిరతులై ఉండుట నిశ్చయము అని ఎన్నో విషయాలు చెబుతారు. ఆ తర్వాత పార్వతీదేవి గౌతమ మహర్షి ఆశ్రమానికి వెళ్ళడము, అక్కడ తపస్సు చేయడము జరుగుతుంది. తపో మధ్యలో మహిషాసురుడు విజృంభించగా అంబ దుర్గా స్వరూపంలో మహిషుణ్ణి సంహరించిన ఉదంతం arunagiri సమీపంలోనే జరిగింది. పార్వతీ మహిషాసుర మర్దనిగా ప్రఖ్యాతి చెందిన పరమ పవిత్ర క్షేత్రమే అరుణాచలం.
ఇంకా బ్రహ్మ విష్ణుమూర్తి మధ్య చిన్న వాగ్వాదం జరగగా ఒక మహాలింగము వారి మధ్యన జ్యోతి స్తంభ రూపమున వెలయడం, బ్రహ్మదేవుడు లింగాగ్రభావమును కనుగొనుటకు హంసరూపమున వెళ్ళడం, విష్ణుమూర్తి వరాహ రూపమున లింగం యొక్క అంత్యభాగమును కనుగొనుటకు ప్రయత్నించిన కథ మనందరికీ తెలిసిందే. ఆ మహాలింగమే ఈ అరుణాచల లింగమని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ arunachalam పరమేశ్వరునికి జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల దీనిని చుట్టి ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివునికి ప్రదక్షించడమే అని భక్తుల విశ్వాసం. ఇక్కడ కార్తీక దీపోత్సవం కన్నుల పండువగా జరుగుతుంది. ఆ సమయంలో giripradakshina ఇసుక వేస్తే రాలనంత జనం దేశ విదేశాల నుంచి వస్తూ ఉంటారు. గిరిపైన గల మహా ఔషధాల ప్రభావం వల్ల శరీరానికి, శివనామస్మరణం వల్ల మనస్సుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుంది అని భక్తులు ఎంతో విశ్వసిస్తారు. ఈ giripradakshina మార్గం సుమారుగా 14 కిలోమీటర్లు ఉంటుంది. giripradakshina చేసే మార్గంలో రోడ్డు సాఫీగా ఉన్నప్పటికీ నిరంతరము giripradakshina చేస్తూనే ఉంటారు. ఎంతోమంది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఈ giripradakshina చేయడానికి ఎంతో ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. చూస్తున్నారు కదండి, ఆలయంలో ఇక్కడ మజ్జిగ ఇస్తున్నారండి. వేసవి కాలం కదా, చల్లగా స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని వచ్చి ఇక్కడ మజ్జిగ తాగి కాస్త సేద తీరుతుంటారు. పైగా 14 కిలోమీటర్ల giripradakshina చేసిన అనంతరం స్వామివారిని దర్శించుకొని బయటికి వస్తారు. అంటే కడుపులో ఏమీ ఉండదు. అంటే సాధారణంగా giripradakshina బ్రాహ్మీ ముహూర్తంలో అంటే ఉదయాన్నే మొదలుపెట్టి 10-11 గంట కంప్లీట్ చేస్తారండి. మేము కూడా అలాగే చేశాము. ఉదయం 4:30 5 ప్రాంతంలో ప్రారంభించి ఇదే రాజగోపురం ప్రధానం అయిన మీరు గమనిస్తున్నారు కదా, ఇక్కడి నుంచే ప్రారంభించి మళ్ళీ ఇక్కడే పూర్తి చేశాము. 14 కిలోమీటర్ల giripradakshina మాకు 11 గంటలకు ముగిసిందండి. ఉదయం 4:30 5 గంటల ప్రాంతంలో మొదలు పెడితే 11 గంటలకు తిరిగి వచ్చాము. అలాగే గుడి లోపలికి వెళ్ళి స్వామివారిని కూడా దర్శించుకున్నాము. ఒక దివ్యానుభూతికి లోనయ్యామండి. మొదటిసారిగా మేము arunachalam వెళ్ళడం జరిగింది. మీరు చూస్తున్నదంతా అరుణాచలంలోని ప్రధానమైన ఆలయం అండి. చాలా విశాలంగా పదుల ఎకరాలలో ఉంటుంది. ఇదంతా చూడాలంటే మనకు చాలా సమయం పడుతుందండి. ఈ ఆలయంలోని ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రధాన నంది అండి. ఆ నందికి అభిషేకం చేస్తారండి. రెండు కళ్ళు సరిపోవు, అంత గొప్పగా చేస్తారు. అసలు ఎటు చూసినా ప్రాకారాలు, గోపురాలు, శిల్పకళ సంపద మామూలుగా ఉండదండి. సర్వదర్శనం ఉంటుంది, ప్రత్యేక దర్శనం ఉంటుంది. మేము 50 రూపాయల టికెట్టు దర్శనానికి వెళ్ళామండి. ఆ రోజు సోమవారము, ఎంతోమంది జనం ఉన్నారు. అందుకని మేము giripradakshina చేసి వచ్చి అలాగే స్వామివారి దర్శనానికి కూడా వెళ్ళి రావడం జరిగిందండి. నిజంగా మనసుకు ఎంతో హాయిని, ఆనందాన్ని ఇచ్చింది స్వామివారి దర్శనం. బయట కాస్త వేడి తక్కువగానే ఉన్నా గర్భగుడిలోకి అడుగు పెట్టగానే విపరీతమైన వేడి ఉంటుందండి. అంటే agni lingam కదండి, మరి అగ్ని తాలూకు ఆ వేడి ప్రభావము మన మీద ఉంటుంది. అదిగో మేము స్వామివారిని దర్శించుకొని బయటికి వస్తూ ఉన్నామండి. ఏది ఏమైనా arunachalam వెళ్ళడం, అరుణాచలేశ్వరుణ్ణి దర్శించడం, giripradakshina చేయడం ఇదంతా ఎన్నో జన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తుంటారు. ఎందుకంటే స్వామివారి పిలుపు లేకుంటే అరుణాచలంలో అడుగు పెట్టలేము అని అంటారు. నిజమేనండి. ఇది కళ్యాణ మంటపం లాంటిదండి. ఆలయంలో చాలా ఉన్నాయండి ఆలయంలో చూడాల్సినవి. మాకు సమయం లేక ఎక్కువగా చూడలేకపోయాము. మళ్ళీ దేవుని అనుగ్రహం ఉంటే మరోసారి arunachalam వెళ్ళినప్పుడు నేను arunachalam ఆలయాన్ని చాలా కులంకుశంగా మీకు చాలా చక్కగా చూపించి ఒక్కొక్కటి వివరిస్తూ వెళతానండి. చూస్తున్నారు కదా, ఈ ఆలయం అనేది చాలా పెద్దగా ఉంటుందండి. ఇక్కడ లోపల ఉన్నటువంటి కోనేరులు, వీటి తాలూకు పురాణ కథనము, చరిత్ర చాలా చాలా ఉంటుందండి. నిజంగా అరుణాచల మహత్యం గురించి తెలుసుకోవాలంటే మనకు చాలా సమయం పడుతుంది. నిజంగా ఇదొక గొప్ప పుణ్యక్షేత్రం, ఆధ్యాత్మిక కేంద్రం. అందుకని ప్రతి ఒక్క హిందూ బంధువు, హిందూ భక్తుడు arunachalam రావాలి, స్వామివారిని దర్శించుకోవాలి, అలాగే giripradakshina చెయ్యాలి అని కోరుకుంటూ ఉంటారు. అరుణాచలంలో చేస్తే giripradakshina సకల పాపాలు పరిహారం అవుతాయండి. మనకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తీరుతాయి అని అంటారు భక్తులు. అలాగే విశ్వసిస్తూ తండోపతండాలుగా తరలి వస్తుంటారండి. మామూలుగా పౌర్ణమి రోజైతే చాలా రద్దీగా ఉంటుందండి ఇక్కడ ఆలయంలో కావచ్చు, giripradakshina కావచ్చు. ఇక కార్తీక పౌర్ణమి రోజంటే లక్షల్లోనండి దేశ విదేశాల్లో నుంచి వస్తారు. ఆ రోజు గిరి మీద ఆ యొక్క పెద్దగా కార్తీక దీపాన్ని వెలిగిస్తారు. మీ అందరికీ తెలిసిందే. మీరు చూసి ఉంటే ఒక్కసారి మీ తాలూకు అనుభవాన్ని, అనుభూతిని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎన్నిసార్లు వెళ్ళారు, ఎన్నిసార్లు giripradakshina చేశారు? వీలైతే మీ తాలూకు అనుభవాల్ని, అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Om arunachala shiva.
Please watch, like, share and subscribe Sahitya TV.